స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న Angel Broking సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
పూణేకు చెందిన ఓ కార్ల డీలర్, డైమండ్స్ వ్యాపారి గౌహతిలోని ఓ ఫైవ్ స్టార్ హోటల్లో దారుణ హత్యకు గురయ్యాడు. ఫైవ్ స్టార్ హోటల్లో హత్య అని మీడియాలో వార్త హోరెత్తించింది. దీంతో హై ప్రొఫైల్ హత్య అనుకున్నారంతా. ఇక తరువాత గౌహతి పోలీస్ కమిషనర్ దింగత బరా రంగంలోకి దిగారు. ఆయన సీన్లోకి వచ్చిన తర్వాత మొత్తం కథ బయటకు వచ్చింది. ఇదొక షుగర్ డాడీ యంగ్ లవర్ మధ్యలో ఉన్న ఓ లపాకి కథ అని తేలింది. అసలు మిస్టరీ ఏంటో పోలీస్ కమిషనర్ మాటల్లోనే చూద్దాం. ఫిబ్రవరి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు గౌహతి. ఇక్కడ ప్రఖ్యాత Radisson Blu five star hotel ఉంది. ఆ హోటల్ నుంచి పోలీసులకు కాల్ వచ్చింది. రూమ్ నెంబర్ నైన్ డబల్ టూలో ఓ వ్యక్తి దారుణ హత్యకు గురయ్యాడు, మీరు రావాలి అని కోరారు. పోలీసులు వెంటనే క్రైమ్ సీన్ కి చేరుకున్నారు. పోలీసులు వెళ్లేసరికి సదరు గెస్ట్ చనిపోయి ఉన్నాడు. గది నిండా రక్తం. ఎవరా వ్యక్తి అని హోటల్లో ఇచ్చిన ఆధార్ కార్డు ఆధారంగా తీయగా నలభై నాలుగేళ్ల పూణే వ్యాపారి సందీప్ కాంబ్లే అని తేలింది. ఈ సందీప్ కాంబ్లే కార్ల డీలర్, డైమండ్స్ వ్యాపారం కూడా చేస్తూ ఉంటాడు. కోట్లలో వ్యాపారం చేస్తూ హాయిగా బ్రతుకుతూ ఉన్నాడు. అయితే ఇతనిని ఎవరు చంపి ఉంటారా అని ఆరా తీశారు. సీసీటీవీ ఫుటేజ్ ను గమనించగా ఓ అమ్మాయి సదరు హత్యకు గురైన కాంబ్లీ గదిలోకి వెళ్ళినట్లు గుర్తించారు. ఆ తర్వాత మరో యువకుడు కూడా వెళ్ళాడు. దాదాపు రెండు గంటల నలభై నిమిషాల తర్వాత వీరిద్దరూ బయటకు వెళ్లిపోయారు. అయితే వీడియో ఫుటేజ్ చూసిన హోటల్ స్టాఫ్ ఆ యువకుడిని గుర్తించారు. Room number one zero two four లో దిగిన గెస్ట్ వికాస్ కుమార్ అని తేల్చారు. అతని ఆధార్ను గమనించగా పశ్చిమ బెంగాల్లోని హౌరా జిల్లాకు చెందిన వ్యక్తి అని గుర్తించారు. అయితే హత్య చేసిన తర్వాత ఆ యువతి, ఈ యువకుడు ఇద్దరూ కూడా హోటల్ నుంచి వేగంగా పారిపోవడం గమనించారు పోలీసులు. అంటే వారే చంపారు అని సీన్ అర్థమైపోయింది. కమిషనర్ వెంటనే క్రైమ్ బ్రాంచ్ కు కేసును బదిలీ చేశారు. పోలీసులు వారి ఫోన్ను ట్రాక్ చేయగా కామాఖ్య రైల్వే స్టేషన్ కు వెళ్ళినట్లు తేలింది. పోలీస్ టీమ్స్ వారిని వెంటాడాయి. కానీ రైల్వే స్టేషన్ లో మాత్రం చిక్కలేదు. మరో మూడు టీములను గౌతి ఎయిర్పోర్ట్ లో మోహరించారు. సరిగ్గా అదే సమయానికి రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు కోల్కతా వెళ్లే విమానంలో టికెట్లు బుక్ చేసినట్లు గుర్తించారు. వెంటనే గేటు దగ్గర కాపు కాశారు మఫ్తీలో ఉన్న పోలీసులు. కానీ వాళ్ళు మాత్రం చిక్కలేదు. విమానం సమయం అవుతున్నా కూడా ఎందుకు రాలేదా అని ఆరా తీయగా అంతకంటే ముందే వారు వచ్చి జనంలో కలిసిపోయారు. చివరకు జంటగా కూర్చుంటే పోలీసులు గుర్తిస్తారని వేరువేరుగా చెరో చోట కూర్చున్నారు. అంతేకాదు వేరే వారితో స్నేహం నటిస్తూ చైర్లో కూర్చొని సెటిల్ అయ్యారు. కానీ పోలీసులు అప్పటికే వారిని గుర్తించి ఆ సదరు యువకుడిని, ఆ యువతిని పట్టుకున్నారు. వారిని సరాసరి క్రైమ్ బ్రాంచ్ ఆఫీసుకు తీసుకొచ్చి విచారణ చేశారు. ఇక వారిని అరెస్టు చేసే సమయానికి బ్యాగులో రక్తంతో నిండిన బట్టలు, కొన్ని డైమండ్స్, రెండు లక్షలకు పైగా నగదు కూడా ఉన్నాయి. వాటిని కూడా స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. ఇక ఆ యువతి యువకులను విచారణ చేయగా అసలు విషయం బయటపడింది.
ఈ క్రైమ్ కథకు సెంటర్ పాయింట్ ఆ యువతి. ఆమె పేరు అంజలి షా, వయసు ఇరవై ఐదేళ్లు, కోల్కతాకు చెందిన యువతి. అయితే ఈమెకు ఇరవై రెండేళ్ల బాయ్ ఫ్రెండ్ వికాస్ ఉన్నాడు. వీరిద్దరూ కూడా మూడేళ్ల నుంచి ప్రేమించుకుంటున్నారు. పైగా వికాస్ పంతొమ్మిదేళ్ల వయసులోనే అంజలితో పిచ్చిగా ప్రేమలో పడ్డాడు. ఆ ప్రియురాలంటే అతనికి పిచ్చి, ఎందుకంటే ఆమె అంతలా అతనికి షడ్రుచులను వడ్డించింది. ఇద్దరు కూడా కోల్కతాలోని కాలనీలో ఉన్నప్పుడే ప్రేమలో పడ్డారు. నాటి నుంచి ఇద్దరు కూడా లివ్ ఇన్ రిలేషన్షిప్ లో ఉన్నారు. వీరి ప్రేమ హాయిగా సాగుతోంది. రెండు వేల ఇరవై నాలుగు సమ్మర్ లో పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. కానీ రెండేళ్ల క్రితం ఒక ఘటన జరిగింది. వ్యాపారం పని మీద పూణేకి చెందిన వ్యాపారి సందీప్ కాంబ్లే కోల్కతాకొచ్చాడు. అప్పుడే నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఎయిర్పోర్ట్ లోని ఓ రెస్టారెంట్ లో భోజనం కోసం వెళ్ళాడు సందీప్. ఆ రెస్టారెంట్ లో మేనేజర్ అంజలి షా. ఈమెకు హిందీ, ఇంగ్లీషు, బెంగాలీ భాషలు బాగా వచ్చు. అయితే అదే క్రమంలో తనకు మహారాష్ట్రలో దొరికే ఫుడ్ ఏం దొరుకుతుందో వెయిటర్ని అడిగాడు సందీప్. అప్పుడే అక్కడ మేనేజర్ గా ఉన్న అంజలి సీన్ లోకి వచ్చింది. పోష్ ఇంగ్లీష్ లో సందీప్ కు ఏది టేస్ట్ గా ఉంటుంది, మహారాష్ట్ర వారికి ఏ ఫుడ్ బాగుంటుందో గళగళ మాట్లాడుతూ చెప్పేసింది. ఆమె మాటలకు పడిపోయాడు సందీప్. చూపులు కలిపి మీరు బాగా మాట్లాడుతున్నారు, ఇక్కడ ఏం చేస్తారని అడిగాడు. అంతేకాదు తాను భోజనం చేసేటప్పుడు మళ్ళీ మళ్ళీ పిలిచి తనకు అది కావాలి ఇది కావాలి అని అడిగాడు. ఆమె కూడా కాంబ్లేలోని ఆకలిని గుర్తించింది. భోజనం చేస్తూనే ఆకలితో చూస్తున్న కాంబ్లే కామ ఆకలిని చూసి నవ్వుకుంది. చివరకు తన విజిటింగ్ కార్డు ఆమెకిచ్చాడు. డైరెక్ట్ గా మీ నంబర్ ఇస్తారని మొహమాటం లేకుండా అడిగేశాడు. ఆమె ఇవ్వలేదు. నాకు కోల్కతాలో కొన్ని ప్రాంతాలు తెలియవు, నేను కార్ల డీలర్ని, డైమండ్స్ వ్యాపారం కూడా చేస్తుంటానని చెప్పాడు. దీంతో ఆ మాటకు అంజలి షాక్ అయింది. వెంటనే తన నంబర్ను అతనికి ఇచ్చింది. ఆ తర్వాత పూణే వెళ్లిపోయాడు సందీప్ కాంబ్లే. అయితే పూణేలో దిగగానే అంజలికి మెసేజ్ పెట్టాడు. హాయ్, ఏం చేస్తున్నావని మాట కలిపాడు. ఆ తర్వాత కాల్ చేశాడు. నువ్వు నాకు నచ్చావంటూ ప్రేమగా మాట్లాడాడు. అప్పటికే ఆమె వికాస్తో ప్రేమలో ఉంది. అయినా కూడా నీకు ఖరీదైన డైమండ్ రింగ్ ఇస్తాను, నువ్వు పూణే వస్తావా అని అడిగాడు. ఆమె తనకు డ్యూటీ ఉందని చెప్పింది. అయితే ఆదివారం రోజు ఉదయం ఐదు గంటలకు ఫ్లైట్ ఎక్కి పూణేకి రా, మళ్ళీ రాత్రి తొమ్మిది గంటలకు విమానంలో నిన్ను కోల్కతా పంపిస్తాను, బిజినెస్ క్లాస్లో టికెట్స్ బుక్ చేస్తానని చెప్పాడు. ఖరీదైన గిఫ్ట్ ఆశ చూపించడంతో వెంటనే ఓకే చెప్పేసింది. ఇద్దరూ పరిచయమైన మూడవ రోజే సందీప్ కోసం పూణే వెళ్లిపోయింది అంజలి. అక్కడే ఓ స్టార్ హోటల్లో రూమ్ బుక్ చేశాడు. మొదటిసారి ఫైవ్ స్టార్ హోటల్లోకి వెళ్ళింది అంజలి. అక్కడ ఆమెకు ఏకంగా ఐదు లక్షల విలువ చేసే ఉంగరం చేతికి తొడిగాడు. అంతేకాదు ఓ కొత్త ఐఫోన్ కూడా గిఫ్ట్ గా ఇచ్చేశాడు. అంతే, ఇక సందీప్ కు కావాల్సింది కూడా ఇచ్చేసింది అంజలి. ఆ రోజు స్టార్ హోటల్లోనే మూడు రోజులు ఇద్దరు తెగ ఎంజాయ్ చేసేశారు. ఇద్దరు అలసిపోయేంత వరకు, బోరు కొట్టే వరకు ఎంజాయ్ చేశారు. అక్కడ నుంచి వారి ఫ్రెండ్షిప్ బాగా కొనసాగింది. ఎప్పుడు ఏ అవసరం వచ్చినా సరే డబ్బులు బాగానే లాగేసేది. అంటే కాస్త ఈ జనరేషన్ కు అర్థమయ్యేలా చెప్పాలంటే సందీప్ ఆమెకు షుగర్ డాడీ అన్నమాట. ఇటు వికాస్ యంగ్ లవర్, అటు సందీప్ తో ఇటు వికాస్ తో ఏకకాలంలో ఎంజాయ్ చేయడం స్టార్ట్ చేసింది. డబ్బు కోసం సందీప్ తో తిరిగేది. అలాగే భవిష్యత్తులో పెళ్లి చేసుకోవడానికి వికాస్ తో ప్రేమాయణం నడిపింది. అయితే ఆ విషయంలో మాత్రం ఇద్దరితో ఎంజాయ్ చేసేది. ఇక తనకు బిజినెస్ అవసరం లేకున్నా కూడా కోల్కతాకి నెలకు నాలుగు సార్లు వచ్చేవాడు సందీప్. ఎయిర్పోర్ట్ కు దగ్గరలోని స్టార్ హోటల్లో గదిని బుక్ చేసి అంజలిని పిలిపించుకునేవాడు. అంజలికి మార్నింగ్ డ్యూటీ ఉంటే మధ్యాహ్నం వరకు కోల్కతాకు చేరుకునేవాడు. ఇక అంజలి మధ్యాహ్నం షిఫ్ట్ అయిపోగానే సందీప్ కోసం స్టార్ హోటల్ కి క్యాబ్ లో చేరుకునేది.
బాగానే లక్షలు లాగేసింది అంజలి. ఇటు సందీప్ కు ఎప్పుడంటే అప్పుడు ఎలా అంటే అలా మొత్తాన్ని పంచేసేది. అయితే సందీప్ ఇక్కడే ఓ తప్పు చేశాడు. ఆ సుఖం అతనికి జీవితాంతం కావాలనుకున్నాడు. అప్పటికే తనకు భార్య, పదమూడేళ్ల కొడుకు ఉన్నారని మరిచిపోయాడు. సరే, వారు ఉన్నా కూడా అంజలి తనకే కావాలనుకున్నాడు. ఆమెతో శృంగారం చేసిన తర్వాత ఓ రోజు తన మనసులో మాటను చెప్పేశాడు సందీప్. నువ్వంటే నాకు పిచ్చి, నిన్ను విడిచి నేను ఒక్కరోజు కూడా ఉండలేను, నన్ను పెళ్లి చేసుకోమని ఓ రింగును చేతికి తొడిగాడు. ఆ రింగ్ కూడా డైమండ్దే. రింగ్ వేలికే ఉంచుకుంది, కానీ నో చెప్పేసింది. నాకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు, అతని పేరు వికాస్, నేను అతన్నే పెళ్లి చేసుకుంటాను, కావాలంటే నీకు శృంగారం ఇస్తానని చెప్పింది. కానీ సందీప్ మాత్రం ఊరుకోలేదు. నాకు నువ్వు కావాలి, అతన్ని వదిలి నీకు ఓ కోటి రూపాయలు ఇస్తాను, అదే డబ్బును అతనికి ఇచ్చేయి, నిన్ను వదిలేస్తాడని అశుభ లగ్నం కథ చెప్పాడు. కానీ అంజలి మాత్రం వద్దని చెప్పింది. నేను ప్రాణంగా ప్రేమించాను, మీతో నేను ఎలా లొంగిపోయానో నాకు ఇప్పటికీ తెలియదు, కానీ నాకు వికాస్ కావాలని చెప్పింది. దీంతో సందీప్ హట్టయ్యాడు. నువ్వు నాకు కావాలి, నన్ను పెళ్లి చేసుకో, పూణేలో పెద్ద బంగళా, కారు, ఇద్దరు పని వాళ్లతో నిన్ను పోషిస్తాను, నీకు జీవితం మొత్తం హాయిగా బ్రతికేంత డబ్బుని అకౌంట్లో వేస్తానన్నాడు. కానీ అంజలి మాత్రం నీకు ఎన్నాళ్ళైనా నా నుంచి కావాల్సింది తీసుకో, పెళ్లి మాత్రం అతనితోనే అని చెప్పింది. ముసలోడితో జీవితం పెద్దగా ఆమెకు నచ్చలేదు, ప్రియుడితోనే ఎంజాయ్ కావాలనుకుంది. పైగా తనకు కావాల్సినంత డబ్బును అప్పటికే లాగేసింది, అది చాలనుకుంది అంజలి. సందీప్ మాత్రం ఆమెపై పిచ్చి పెంచుకున్నాడు. అంజలి అడగగానే డబ్బిచ్చింది కూడా ఎప్పటికైనా నాతోనే ఉంటుందిలే అన్న ఉద్దేశంతోనే. తన వ్యాపారాన్ని కింది ఉద్యోగస్తులకు అప్పగించి కోల్కతాలోనే వారంలో రెండు రోజులు గడిపేవాడు. శనివారం సాయంత్రానికి కోల్కతా చేరుకునేవాడు. మంగళవారం ఉదయం పది గంటల వరకు పూణేకు విమానంలో వెళ్లిపోయేవాడు. అంజలితో ఎంజాయ్ చేసేవాడు. ఆమె కూడా ఎప్పుడంటే అప్పుడు పిలవగానే హోటల్ బెడ్ పై వాలిపోయేది. అతనికి కావాల్సింది విచ్చలవిడిగా ఇచ్చేసి లక్షల్లో డబ్బు తీసుకునేది. అయితే కొన్నాళ్ళగా సందీప్ అప్సెట్ అయ్యాడు. తనకు అంజలి దక్కదేమో అని మానసికంగా వేదనకు గురయ్యాడు. నువ్వు నాకు కావాలంతే అంటూ మంకుపట్టు పట్టాడు. కానీ అంజలి మాత్రం రిజెక్ట్ చేస్తూనే వచ్చింది. ఎంత డబ్బు ఆశ పెట్టినా కూడా రానని చెప్పింది. కావాలంటే షుగర్ డాడీలా ఉండు అంతే, కానీ నా భర్తగా మాత్రం వికాసే కావాలి, నేను అతనితో పిల్లలను కంటానని చెప్పింది. దీంతో ఆమె మీద కోపం పెంచుకున్నాడు. నువ్వుగా నన్ను పెళ్లి చేసుకోకపోతే నాతో చేస్తున్న సమయంలో తీసిన వీడియోలు, ఫోటోలు వికాస్కు పంపిస్తాను అని అంజలిని బ్లాక్మెయిల్ చేశాడు. నువ్వు నన్ను పెళ్లి చేసుకోకుంటే నీకు కూడా పెళ్లి కాకుండా చేస్తానన్నాడు. వద్దని అంజలి ప్రాధేయపడింది. కానీ సందీప్ మాత్రం వినలేదు. చివరకు సందీప్ ఫోన్ కాల్స్ కు రిప్లై ఇవ్వడం కూడా మానేసింది. అంతే, ఇక మరింతగా పగ పెంచుకున్నాడు సందీప్. చివరికి ఎంత చెప్పినా అంజలి లొంగకపోవడంతో వికాస్ వాట్సాప్ కి వీడియోలు పంపించేశాడు. దీంతో అక్కడ నుంచి కథ మరో మలుపు తీసుకుంది. అంజలిని నిలదీశాడు వికాస్. అంతేకాదు ఆ మీద చేయి కూడా చేసుకున్నాడు. చివరకు అంజలి ఏడుస్తూ చెప్పింది, తనను బ్లాక్ మెయిల్ చేస్తున్నాడు, నేను తప్పు చేశాను, నిన్నే పెళ్లి చేసుకుంటానన్నందుకు ఇలా వేధిస్తున్నాడు, నీకు ఇచ్చిన లక్షల రూపాయలు కూడా అతనిచ్చినవే, మనం ఇల్లు కొనడానికి ఇచ్చిన అడ్వాన్స్ కూడా సందీప్ దే అని చెప్పింది. కానీ పెళ్లి చేసుకోమని బెదిరిస్తున్నాడంటూ ప్రియుడికి వాట్సాప్ చాట్ చూపించింది అంజలి. దీంతో వికాస్ ఓ ఐడియాకొచ్చాడు. కోల్కతాలోని స్టార్ హోటల్కు రప్పించు, శృంగారం కోసమని చెప్పు, అతని కోసం లడ్డూలు తీసుకెళ్ళు, అందులో నిద్రమాత్రలు కలిపేద్దాం, కాస్త మత్తుగా ఉన్నప్పుడు కొట్టి ఫోన్లో మొత్తం డేటాను డిలీట్ చేయిద్దాం, లేదంటే ఫోన్ ఎత్తుకొద్దామన్నాడు. కానీ అతనిది ఐఫోన్, ఐఫోన్లో మనం డిలీట్ చేసినా కూడా క్లౌడ్లో ఉంటాయంది అంజలి. దీంతో కొట్టైనా సరే తాను డిలీట్ చేయిస్తాను అన్నాడు వికాస్. అంజలి కూడా సరేనంది. అయితే ప్లాన్ మొత్తం రివర్స్ అయిపోయింది.
అంజలి కోల్కతాకు రావాలని ప్రియుడిని కోరింది. కానీ తాను గౌహతిలో బిజినెస్ పని మీద వెళ్తున్నాను, తాను రాలేనన్నాడు. కానీ నీతో గడపాలని ఉందని రొమాంటిక్ గా చెప్పింది అంజలి. నువ్వు లేకుంటే నాకు బోరు కొడుతుంది, నిన్ను నేను వెంటనే కలవాలంది. దీంతో వెంటనే ఫ్లైట్ టికెట్ ని గౌహతికి బుక్ చేశాడు. తాను రాడిసన్ హోటల్లో ఉన్నానని వెంటనే వచ్చేయమన్నాడు. ఆమె కూడా వెంటనే ప్రియుడితో పాటు కలిసి గౌహతి వెళ్ళినా కూడా ఎయిర్పోర్ట్ నుంచి బయటకు మాత్రం ఎవరికీ తెలియనట్లే వేరువేరుగా వెళ్లారు. ఇక అదే హోటల్లో వికాస్ కూడా దిగాడు. మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు వ్యాపారవేత్త సందీప్ గదికి చేరుకుంది అంజలి. అక్కడికి వెళ్ళగానే శృంగారం చేసేందుకు అంజలిని ఒత్తిడి చేశాడు. కానీ తను ఫ్రెష్ అవుతానని నీకోసం స్వీట్స్ తెచ్చానంటూ సందీప్కిచ్చింది. లడ్డూలో మత్తుమందు కలిపి అతనికిచ్చింది. కానీ సందీప్ కు స్వీట్లు ఇష్టం ఉండదు. అందుకని తానే సందీప్ ఒళ్ళో కూర్చొని నోట్లో పెట్టడంతో ఆ ఊపులో తినేశాడు సందీప్. అది తినగానే తనకు కాస్త మత్తుగా ఉందన్నాడు. వెంటనే తన ప్రియుడికి ఫోన్ చేయడంతో పై అంతస్తు నుంచి కిందికి వేగంగా వచ్చేశాడు వికాస్. అక్కడ ప్రియుడిని చూడగానే మత్తులో ఉన్న సందీప్ కు మతి పోయింది. ఉన్న మత్తు కాస్త వదిలింది. దీంతో తన గదిలో నుంచి వెళ్లాలని వికాస్ను బెదిరించాడు సందీప్. కానీ ఫోన్లో ఉన్న అంజలి ఫోటోలు డిలీట్ చేయకపోతే తంతానన్నాడు. మాటక మాట పెరగడంతో ఇద్దరు కొట్టుకున్నారు. అయితే మత్తెక్కుతూ ఉండడంతో పోరాడలేకపోయాడు సందీప్. అయితే కోపంలో ఇష్టారీతిన మొహం మీద బూటికాలతో తన్ని నేలకేసి తలను బాదాడు. మొహం ముక్కు బూటికాలతో గట్టిగా తన్నడంతో రక్తం విపరీతంగా కారింది. తలను నేలకేసి కొట్టడంతో తల పగిలి రక్తం కారింది. అప్పటికే కొన ఊపిరితో ఉన్నా కూడా సందీప్ ఫోన్ తీసుకొని అతని దగ్గర బ్యాగులో ఉన్న డబ్బును కూడా తీసుకొని రైల్వే స్టేషన్కు పారిపోయారు. అయితే రైల్వే స్టేషన్కి వెళితే పోలీసులకు దొరుకుతామని గౌహతి వేగంగా దాటితే పశ్చిమ బెంగాల్లో దాక్కుంటే పోలీసులకు దొరకమని ప్లాన్ చేశారు. దీంతో ఫోన్లోనే టికెట్ బుక్ చేసుకున్నారు. వేగంగా ఎయిర్పోర్ట్లకు చేరి నక్కారు. బయట తిరిగితే పోలీసులు పట్టుకుంటారనేది వారి ప్లాన్. అయితే వాళ్ళు టికెట్ను బుక్ చేసుకున్న విషయం తెలియగానే స్పెషల్ టీంలు ఎయిర్పోర్ట్లో వెతకడం మొదలు పెట్టగా ఇద్దరు దొరికారు. వాస్తవానికి హత్య చేయాలని వారిద్దరు వెళ్ళలేదు. అయితే సందీప్ మత్తులో ఉన్న అంజలి నా పిల్ల, నేను వంద సార్లు ఆమెతో ఎంజాయ్ చేశాను, నువ్వు పెళ్లి చేసుకుని ఇంకేం చేస్తావురా వదిలేయంటూ బూతులు మాట్లాడడంతో వికాస్ కాస్త ఆవేశపడ్డాడు. చివరకు ఇద్దరు జైలు పాలయ్యారు. అంజలి డబ్బు కోసం సందీప్ను వాడుకుంది. సందీప్ ఏమో తనకు మించింది కోరుకున్నాడు. మధ్యలో వికాస్ బకరాయి హత్య కేసులో జైలుకెళ్లాడు. మొత్తానికి ఇది ఫైవ్ స్టార్ హోటల్ హత్య వెనుకున్న అసలు కథ. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.